హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు సూపర్ టేస్టీగా ఉండి గుమ్మగుమ్మలాడి పొడి పొడిగా వచ్చి కింద బిర్యానీ అంటే అడుగంటిద్ది, అడుగంటకుండా ఎలా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్, కొంచెం లెందీ ప్రాసెస్ కాకపోతే చూడండి, ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. ముందుగా ఒక బాండీలో నూనె వేసేసుకొని మనం ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ముందు ఫ్రైడ్ ఆనియన్స్ డీటెయిల్గా ఎలా చేసుకోవాలి ఏంటిదనే అది ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఈ ఆనియన్స్ అనేది గోల్డెన్ ఎల్లోయిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని, డీటెయిల్ వీడియో అయితే మాత్రం చెప్పట్లేదు, డీటెయిల్గా ఎలా చేసుకోవాలి అనేది వీడియో చూడండి. తర్వాత చూడండి, ఇలాగా ఫ్రైడ్ ఆనియన్స్ తీసేసుకొని చేసేసుకొని పక్కన పెట్టుకోండి. అదే ఆయిల్లో జాపత్రి, స్టార్ పువ్వు, ఒక నల్ల యాలుక, ఐదు ఆరు యాలుకలను ఇలా చిలికలు చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక ఇంచు చెక్క, బ్లాక్ స్టోన్, షాజీరా ఇవే వేసుకోవాలనేది కాదండి. మీ దగ్గర ఏమి ఇంగ్రీడియంట్స్ ఉంటే, ఏ స్పైసెస్ ఉంటే వాటిని వేసుకోవచ్చు. జాపత్రి వేసుకోవచ్చు, ఇంకా తర్వాత ఇంకా చాలా కావాల్సినవి ఏమైనా ఉంటే వేసుకోవచ్చు. తర్వాత ఒక టేబుల్ స్పూను అల్లం చిన్నులపాయ paste one and half tablespoon వేసేసుకొని పచ్చి వాసన పోయి, వాటరీతనం పోయి, పచ్చి వాసన పోయి కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు ఈ అల్లం చిన్న పేస్ట్ని ఫ్రై చేసేసుకొని దీన్ని తీసేసి పక్కన పెట్టుకోవాలండి. ఆయిల్తో సహా తీసేసేసి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్తో సహా తీసేసినాక అలా ఉంటుంది, ఏమీ ఇష్యూ లేదు. మనం తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకొని ఉంచుకున్న చికెన్ని నేను ఇక్కడ లెగ్ పీసెస్తో సహా తీసుకుంటున్నాను. అలా తీసేసుకొని ఈ చికెన్కి కావాల్సినంత టేస్ట్కి తగినంత సాల్ట్ ఇక్కడే వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసేసుకొని ఈ ఉప్పు పసుపు అనేది ముక్కలకి బాగా పట్టి వాటర్ తనం అంతా పోవాలి చికెన్లో నుంచి. మనం మూత పెట్టకుండానే చికెన్లో నుంచి వాటర్ అంతా పోయి వీటికి బోన్స్ దగ్గర ఫ్యాట్ ఉంటుంది కదా, ఆ ఫ్యాట్లో నుంచి ఆయిల్ కూడా సపరేట్ అయిపోయే వరకు ఈ చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ అడుగంటకుండా చూసుకోండి, వాటర్గా మాత్రం అస్సలు ఉండకూడదు. చూడండి, ఇలాగ మొత్తం సర్ది పెట్టేసేసుకొని ఒక ten minutes to fifteen minutes పట్టిద్ది వాటర్ అనేది పోవడానికి. చూడండి, ఆల్మోస్ట్ పోయినాయి, ఇంకొద్దిగా వాటర్ ఉన్నాయి. ఈ వాటర్ అంతా కూడా పోయే వరకు ఉంచేసుకొని తీసేసి పక్కన పెట్టేసుకోండి ఈ చికెన్ని. తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఒక పెద్ద సైజు రెండు ఉల్లి ఆనియన్స్ సారీ టమాటాను, ఒక చిన్న సైజు ఆనియన్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా ఆకుని కూడా వేసి మొత్తం మిక్సీ చేసుకోవాలి. ఫైన్ పేస్ట్గా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మ్యారినేషన్ చూపిస్తాను రండి. మనం ముందుగా ఫ్రై చేసుకొని ఉంచుకున్న చికెన్ని ఒక మందపాటి బౌల్లో తీసేసుకొని వేసేసుకోండి. ఇక్కడ మ్యారినేషన్ చూపిస్తున్నాను, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. కొద్దిగా కరివేపాకు, ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చిని ఇలాగా చిలికలు చేసుకోండి. తర్వాత మనము ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా అల్లం చిన్న పేస్ట్, స్పైసెస్ అన్నిటిని ఆనియన్ మొత్తం వేసేయండి. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం, లేకపోతే మీ టేస్ట్కి తగినట్టు కారం. తర్వాత ఒక స్పూను జీ ధనియాల పొడి, జీలకర్ర పొడి, బిర్యానీ మసాలా వేసేసుకొని, లేకపోతే ఇక్కడ చికెన్ మసాలా అయినా వాడుకోవచ్చు, ఏదైనా యాజ్ your wish. తర్వాత పుదీనా కొత్తిమీర వేసేసి మస్ట్ అండ్ షుడ్గా పెరుగు అయితే మాత్రం ఒక వంద గ్రాములు పెరుగు అయితే మాత్రం వేయాలి, లేదా ఒక చిన్న సైజు కప్పు పెరుగు అయితే మాత్రం వేసేయాలి. స్పూన్తో కలుపుదామని ట్రై చేస్తే కలవదు. సో మీరు నాలాగా చేయి పెట్టేసేసి చక్కగా ముక్కలని మర్దనా చేయండి, తాయి మసాజ్ చేయాలి ఇక్కడ. అది కాక పీ లెగ్ పీసెస్ ఉన్నాయి, సో కన్ఫామ్గా చేత్తో అయితే మాత్రమే కలపాలి. చే అంతా కలిపితే కనుక వాటికి ముక్కలకి పట్టదు. ఓకే, తాయి మసాజ్ చేసినట్లు చక్కగా ముక్కలకి మసాజ్ చేయండి. చూస్తుంటేనే ఎంత బాగుందో కదా, చూడండి ఎంత చాలా బాగుందండి, మేము తిని చెప్తున్నాను. తర్వాత మనము ముందుగా మిక్సీ చేసుకుని ఉంచుకున్న కొత్తిమీర, పుదీనా, టమాటా, ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసేసి మొత్తం కింద నుంచి పై వరకు, పై నుంచి కింద వరకు మనం ఉడకపెట్టింది కదా, మరీ గట్టిగా మర్దనా చేయకండి, సుతిమెత్తనగా మర్దనా చేయండి. చేసేసిన తర్వాత వీటన్నిటిని వీలైతే టూ అవర్స్ రెస్ట్ ఇవ్వండి, లేకపోతే ఓవర్ నైట్ డీ ఫ్రిడ్జ్లో పెట్టేసేసి రెస్ట్. ఇలా కలిపేసుకున్నాక ఫైనల్లీ ఒక నిమ్మ కాయలో సగము పిండేసేసి ఒక్కసారి ఈ నిమ్మకాయ అంతా కూడా ముక్కలకి పట్టేటట్లు కలుపుకొని రెస్ట్ ఇచ్చేసేయండి. ఇది నానేలోపు మ్యా మ్యారినేషన్ అయ్యేలోపు ఒక బౌల్లో వాటర్ పెట్టేసేసుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసి ఒక్కసారి కలుపుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు పుదీనా, కొంచెం కొత్తిమీర, తర్వాత హోల్ స్పైసెస్ షాజీరా, చెక్క, లవంగ, ధనియా, బ్లాక్ స్టోను, ధనియాలు కదండి బ్లాక్ స్టోను, మన దగ్గర ఏ స్పైసెస్ ఉంటే ఆ స్పైసెస్ అన్నిటినీ వాటర్లో వేసేసుకున్నాక సముద్రపు నీళ్ళ టేస్ట్ రావడానికి ఎక్కువగానే ఉప్పు వేసేసి ఒక్కసారి అట్లా వదిలేయండి. తర్వాత one and half tablespoon అల్లం చిన్న పేస్ట్ వేయండి. ముందు మనం ఒక one and half tablespoon వేసాము, ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ మాత్రమే వేస్తున్నాము. వేసేసి వీటన్నిటిని ఒక్కసారి కలిపేసేసి బాగా తెరల కాగనివ్వండి. ఎంతవరకు కాగాలి అంటే ఇవి తెర బుడగలు రావాల అంతవరకు, ఇవి వచ్చే వరకు బాగా మరగనివ్వండి నీళ్ళు. చూడండి ఇలాగా మరుగుతాయి. మరిగినప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకుని ఒక వన్ అవర్ ముందే నానబెట్టుకుని ఉంచుకున్న బియ్యాన్ని, ఇక్కడ ఏ రకమైన బియ్యం అయినా వాడచ్చు, బాస్మతి వాడచ్చు, నార్మల్ అయినా వాడచ్చు. ఆ బియ్యం మొత్తం వాటర్లో వేసేసి ఒక్కసారి మొత్తం ఎక్కువ కల తిప్పొద్దు, కొంచెం ఒక్కసారి రెండు సార్లు అలా కల తిప్పేసేసి వదిలేసేయండి. అవి చక్కగా ఉడికిపోతాయి. బియ్యం అనేది ఎక్కడ పొలుకు లేకుండా ఉడికిపోతాయి. ఎక్కువ తిప్పితే ముక్క అయిపోతుంది. అందుకని చెప్పేసి ఒక్కసారి అలా చూడండి, ఆల్మోస్ట్ బియ్యం అయితే ఉడికి పైకి వచ్చేసింది. మనం పట్టుకుంటే బియ్యం అనేది గింజ నలగాల, అప్పటి వరకు ఉడకనివ్వండి. తర్వాత ఇలా ఉడికిన బియ్యం నాకైతే ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది. పొయ్యి ఆపేసేసుకొని పక్కన పెట్టేసేసి సిమ్లో పెట్టుకోండి, పొయ్యి ఆపకొద్దు, సిమ్లో సిమ్లో పెట్టేసుకున్న తర్వాత చూడండి, మనం మ్యారినేషన్ చేసుకున్న చికెన్ చక్కగా నానిపోయి ఉంది. తర్వాత దీన్ని తీసేసి ఇప్పుడు బిర్యానీ ప్రిపేర్ చేయడానికి ఒక బౌల్లో చికెన్ మొత్తాన్ని వేసేసుకొని జస్ట్ అడ్జస్ట్ చేసుకోండి. చికెన్ అనేది అటువైపు ఇటువైపు మొత్తం అంతా డేషాకంతా అడ్జస్ట్ చేయండి. చికెన్ని చికెన్ని అడ్జస్ట్ చేసేసిన తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకుని ఉంచుకున్న రైస్ ఉంది కదా, అదంతా లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలి. ఒకచోటే కుప్పగా వేయకూడదు, నేను చూపిస్తున్నాను చూడండి. ఇలాగ లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలా. వేసుకొని మొత్తము బియ్యం ఉన్నది బియ్యం అంతా వేసుకోవాలా. ఇలా వేసేసుకొని అడ్జస్ట్ చేసుకోండి, ఒక చోటే పడుతుందా లేకపోతే చుట్టుపక్కల ఉంటుందా లేదా అనేసి చూసుకొని ఒక్కసారి మొత్తము అడ్జస్ట్ చేసుకోండి బియ్యాన్ని. రైస్ని ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ అంతటిని దీని మీద స్ప్రెడ్ చేయండి. ఒక్క చోటగా వేయొద్దు, ఇలాగ చూపిస్తున్నట్లుగా స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా, మీకు ఇష్టమైతే ఎక్కువ వేసుకోండి లేదా మీ టేస్ట్ తగినట్లు వేసుకోండి. కానీ కొత్తిమీర పుదీనా వేయండి, చాలా బాగుంటుంది. తర్వాత ధనియా పొడి, తర్వాత బిర్యానీ మసాలా మీ దగ్గర ఉంటే బిర్యానీ మసాలా వేయండి లేదా గరం మసాలా వేసుకోండి. వేసేసి స్ప్రింకిల్ చేసేసి పైన మళ్ళీ ఒక్కసారి కొంచెం వే కొత్తిమీర పుదీనా వేసేసి మనం ఉడకబెట్టుకుని ఉంచుకున్న రైస్ వాటర్ ఉన్నాయి కదా, ఆ రైస్ వాటర్ని చుట్టుపక్కల కొంచెం పొయ్యండి. పొయ్యకపోతే మళ్ళీ కింద మాడిపోతుంది, అందుకని చెప్పి చుట్టుపక్కల మధ్యలో కొంచెం పోసిన తర్వాత సాఫ్రాన్ని, కుంకుమ పువ్వుని వేడివేడి నీళ్ళల్లో వేసి కొంచెం సేపు నాననివ్వండి. నానితే చక్కటి కలర్ వచ్చేసిద్ది. ఆ పాలని చుట్టుపక్కల ఒకే చోట పోయకుండా చుట్టుపక్కల పోయండి. పోసేసి దీని మీద లాస్ట్ అండ్ ఫైనల్ ఇష్టమైతే గీ, ఖచ్చితంగా గీ అయితే వేయాలి, లేకపోతే ఆయిల్ అయినా వేయాలి, లేకపోతే గ్రీజీ స్ట్రక్చర్ అనేది ఉండదు మనకి బిర్యానీ. ఇలా బిర్యానీలో నెయ్యి వేస్తే ఇంకా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. నెయ్యి వేసేసి మొత్తం ఒకసారి మూత పెట్టేసి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉండాలి స్టవ్ అనేది. తరువాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా అట్ల పెనం ఒకటి పెట్టేసేసి టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉండి తర్వాత ఫైవ్ మినిట్స్ నుంచి ట్వంటీ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉండి తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ వదిలేసిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే చక్కగా ఇలాగ పొడి పొడిలాడుతూ బియ్యము రైస్ అనేది ఉంటుంది. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉందో బియ్యం అనేది. బాగుంది కదా రైస్. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి నా ఛానల్ని. మీకు ఇష్టమైతే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. My dear unsubscribers, మీరు ఎవరైనా ఇప్పటివరకు నా ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. చూడండి రైస్ అనేది ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో.
ఇలాంటి రైస్ తినే కొద్దికి తినాలనిపిస్తుంది. నెయ్యి ఫ్లేవర్ తగులుతూ చక్కగా అక్కడక్కడ పీసెస్ తగులుతూ చాలా బాగుంది. చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు. మీరు ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. Thank you.